హాయ్ నమస్తే, welcome to MG Raju travels and vlog channel అండి. మనం ఈ వీడియోలో మదురైలో ఉన్న మధుర మీనాక్షి అమ్మవారి టెంపుల్ గురించి, అలాగే పళనిలో ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి టెంపుల్ గురించి మనం ఈ వీడియోలో అయితే చూడడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. Please subscribe. కోరిన కోరికలు తీర్చే మధుర మీనాక్షి అమ్మవారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దేశం వ్యాప్తంగా ఉన్న అతి పవిత్ర పురాతనమైన దేవాలయాల్లో మధుర మీనాక్షి ఆలయం ఒకటి. ఈ దేవాలయం తమిళనాడు రాష్ట్రంలోని రెండో అతి పెద్ద నగరమైన మదురైలో వెలిసి ఉంది. సుమారుగా 2500 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ దేవాలయం పాండ్యరాజుల కాలం నుంచి పూజలు అందుకుంది. ఈ ఆలయానికి 4 ముఖద్వారాలు ఉన్నాయి. ధర్మ, అర్థ, కామ, మోక్ష ద్వారాలుగా వీటిని పిలుస్తారని పురాణ గాథలు చూపబడింది. ఎత్తైన ఈ ఆలయ గోపుర శిఖరాలు నగరానికి గుర్తింపుగా నిలిచాయి. హిందువుల పవిత్రంగా పూజించే ఈ ఆలయానికి వేలాది మంది భక్తులు నిత్యం మీనాక్షి అమ్మవారి దర్శించుకుని వెళుతూ ఉంటారు. ఫ్రెండ్స్, మధుర మీనాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళే ప్రతి భక్తుడు కూడా అక్కడే ఒక రోజు స్టే చేసేలాగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే అమ్మవారి దేవాలయం అంత అద్భుతంగా అంత సుందరంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా క్లియర్గా మొత్తం టెంపుల్ మొత్తం కూడా చూడాలంటే కనీసం ఒక రోజు అయితే పట్టుద్ది కాబట్టి అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా. ఇప్పుడు మనం వచ్చేటప్పటికి ఇప్పుడు పళని వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మదురై నుంచి పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానానికి అయితే మనం అయితే ఇప్పుడు రావడం అయితే జరిగింది. ఈ దేవస్థానం ఆ స్వామివారిని ఏ మార్గం గుండా దర్శనం చేసుకుంటే తక్కువ టైం పట్టుద్ది, అలాగే సెల్ ఫోన్ తీసుకెళ్ళొచ్చా లేదా, అలాంటి విషయాలు మొత్తం కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ పళనిలో అతిపెద్ద కార్ పార్కింగ్, బస్ పార్కింగ్ అయితే ఉన్నదండి. ఆ పార్కింగ్ కాడి నుంచి మనం కొంచెం బయటికి రాగానే మనకైతే ఫ్రీ చిన్న వెహికల్స్, కరెంట్ వెహికల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకటి రూఫ్ వే దగ్గరికి వెళ్ళడానికి, రెండోది ట్రైన్ మార్గం గుండా వెళ్ళడానికి. మనకి ఎక్కువ శాతం వచ్చేటప్పటికి రూఫ్ వేకే వెళ్ళండి. ఎందుకంటే రూఫ్ వే అయితే సింపుల్గా తొందరగా అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది కాబట్టి ఆ రూట్ మార్గం అయితే the best అని నేను చెప్పడం అయితే జరుగుతుంది. లేదు ట్రైన్ మార్గాన్ని కూడా చూడాలి అని అనుకున్నట్లయితే కొంచెం టైం అయితే పట్టడం అయితే జరుగుద్ది. పర్లేదు, టైం పట్టినా ఆ విజువల్స్ని నేను క్యాప్చర్ చేసుకోవాలని అనుకుంటే కంపల్సరీ ఆ రకంగా కూడా వెళ్ళొచ్చు అనమాట. కాకపోతే ఇక్కడ వచ్చేటప్పటికి టెంపుల్ పైకి వెళ్ళే మార్గంలో మాత్రం కంపల్సరీ ఫోన్ అయితే ఎలవ్ లేదనమాట. మనకి బయటే ఫోన్ పెట్టేసుకోవాలి. కానీ నేనైతే పైకి ఫోన్ అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. మీరు ఇప్పుడు విజువల్స్ చూస్తున్న ప్రతిదీ కూడా ఆ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంలోది. మనకేంటంటే తీసుకువెళ్ళే ముందు పాకెట్లో ఫోను జాగ్రత్తగా పెట్టుకున్నట్లయితే మనకైతే పైకి తీసుకెళ్లే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. మనం కిందకి దిగేటప్పుడు అయితే విజువల్స్ అయితే చూపించడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి మనం కొంచెం ముందుకి నడుచుకుంటా వెళ్ళినట్లయితే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి నడక దారికి అయితే మెయిన్ ఎంట్రన్స్ దారికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ విజువల్స్ కూడా మనం చూద్దాం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి 6 ప్రఖ్యాతి క్షేత్రాల్లో నాలుగవది పళని. ఈ క్షేత్రం మదురై నుంచి 120 కిలోమీటర్ల దూరంలో తమిళనాడులోని దిండిగల్ జిల్లాలో ఉంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి క్షేత్రాలు చాలా ప్రఖ్యాతిగాంచిన మహామహిమాన్వితమైన దివ్యక్షేత్రం పళని. ఇప్పుడు ఉన్న మందిరం సామాన్య శకం 7వ శతాబ్దంలో కేరళ రాజు అయిన చిరమన్ పెరుమాళ్ళు నిర్మించారు. ఆ తరువాత పాండ్యుల కాలంలో ఈ మందిరాన్ని ఇంకా అభివృద్ధి చేయబడింది. ఈ టెంపుల్లోని విగ్రహం ఒక అద్భుతం అని చెప్పొచ్చు. నవపాషాణాలతో తయారు చేసిన విగ్రహం ఈ పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో ఉన్న విగ్రహం. అదేవిధంగా నవపాషాణం అంటే 9 విష పదార్థాలతో తయారు చేసిన విగ్రహంగా పేర్కొంటారు. ఈ స్వామివారి విగ్రహం నుంచి అప్పట్లో విభూతి తీసివ్వడం వల్ల రోగాలన్నీ నయమయ్యాయని, అలా ఇవ్వడం వల్ల ఆ విగ్రహానికి చిన్న రంధ్రం ఏర్పడిందని ఇక్కడైతే పేర్కోవడం అయితే జరిగింది. ఇది ఒక నిర్దిష్ట నిష్పత్తితో కలిపినప్పుడు శాశ్వతమైన ఔషధంగా మారుతుంది. ఇది ఒక రాతి పీఠంపై ఉంచబడింది. దానితో ఒక తోరణం నిర్మించబడింది. పళనిలో అతను భావించిన రూపంలో సుబ్రహ్మణ్య దేవుడు ప్రాతినిధ్యం వహించాడు. చాలా చిన్న ఏకాంతుడు అతని తాళాలు అతని సొగసులన్నిటినీ కత్తిరించాడు. లుంగీ కంటే ఎక్కువ ధరించలేదు. సన్యాసికి తగినట్లుగా దండం అనే ఆయుధం మాత్రమే ఈ దేవాలయంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం శివగిరి అనే పిలువబడే పళనిలోని 2 కొండల పైభాగంలో ఉంది. ఈ స్వామివారి కొండపైకి వెళ్ళడానికి 2 మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి రోప్ వే మరియు ట్రైన్ వే అనమాట. ఈ రెండు మాత్రం నైట్ 8 వరకే మనకైతే అవైలబిలిటీ ఉంటుంది. ఆ తర్వాత అయితే మనకి మెట్ల మార్గం నుంచి అయితే దిగాలి అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం.
కార్తికేయుడు దేవాలయంలో ప్రధాన సాంప్రదాయాల్లో ఒకటి భక్తులు తమ జుట్టును ఇవ్వడానికి ఇక్కడ ప్రతిజ్ఞ చేస్తారు. మరో విశేషం, ఆలయాన్ని రోజంతా మూసివేసే సమయాన రాత్రిపూట ప్రధాన దేవతా విగ్రహం శిరస్సుకు చందనం పేస్టు అభిషేకం చేస్తారు. ఆ గంధపు పూత రాత్రిపూట తరువాత ఔషధ గుణాలను పొందుతుందని ఇక్కడ నమ్ముతూ ఉంటారు. ఈ చందనాన్ని రెక్కల చందనం వలె భక్తులకి పంపిణీ చేస్తుంటారు. స్వామివారికి కావిడంటే ఎంతో ప్రీతికరం. అలాంటి కావిడి కోసం పూలతో మెరుస్తున్న కాగితాలతో అందంగా తలతల మెరుస్తున్నట్లుగా అలంకరించబడి కొండ ఆకారంతో భక్తులు కావిడిని తీసుకెళ్తూ ఉంటారు. సుదీర్ఘ ప్రాంతాల నుంచి ఈ స్వామివారి కాలినడక ద్వారా ఇక్కడికి దర్శించుకోవడానికి రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ స్వామివారి పుణ్యక్షేత్రంలో పంచతీర్థం దైవ కలయిక ముగింపులో వినయగారు తయారు చేసిన దైవక మిశ్రమ అని నమ్ముతారు. తేనె, ఖర్జూరం, అరటిపండు, ఎండు ద్రాక్ష, బెల్లం కలిపిన పంచమీర్థం లేదా పంచతీర్థం లభిస్తుంది. భక్తులకు పంచతీర్థం ప్రసాదంగా అందించే ఆధునిక కాలంలో కూడా ఈ పద్ధతిని అనుసరిస్తూ ఉంటారు. మనం ఇప్పుడు చూస్తున్నది ఈ స్వామివారి ప్రధాన మార్గమైన మెట్ల మార్గం దగ్గరలో ఉన్న స్వామివారి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ వచ్చేటప్పటికి ఎప్పుడు కూడా నిత్యం జ్యోతినైతే వెలిగించడం అయితే జరుగుతుంది. అదే విధంగా భక్తులందరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకోవడానికి అయితే రావడం అయితే జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ ఎంతో అద్భుతంగా పటాలైతే మనం అయితే చూడొచ్చు అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఇక్కడ విజిట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం మాత్రం ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు పూజలు అయితే జరుగుతాయి. అదేవిధంగా పండగ రోజుల్లో మాత్రం ప్రత్యేక పూజలు అయితే ఉదయం 4:30 నుంచే ఈ దేవాలయం అయితే తెరచడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టైమింగ్స్ అయితే కంపల్సరీ సేవ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ స్వామివారి క్షేత్రానికి వెళ్ళిన ప్రతి భక్తుడు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని అయితే ఆరాధించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఇక్కడికి ప్రైవేట్ వెహికల్స్ వేసుకెళ్ళిన ప్రతి భక్తుడు కూడా ఇలా అయితే మనకి డెకరేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇతను అయితే ఎంత చక్కగా ఆర్ట్ వేశారో ప్రతి విషయాన్ని అయితే కూడా మీరైతే చూడొచ్చు అనమాట. ఎంతో అద్భుతంగా అయితే ఇలా చిత్రీకరించడం అయితే జరుగుద్ది. ఇలాగ మనకి శ్రీశైల క్షేత్రంలో మనకి కనిపిస్తుంది. అలాగే ఇక్కడ పళని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి టెంపుల్లో కూడా ఇంత చక్కగా అయితే ఆర్ట్ అయితే వేసేవాళ్ళు ఉన్నారు. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. మనతో పాటు వచ్చిన 40 మంది కూడా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి టెంపుల్ని దర్శనం అయితే చేసుకోవడం అయితే జరిగింది. ఆ స్వామివారి ఈ కొండపై కొలువుతీరి ఉన్నాడనమాట. ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అదే విధంగా మనం ఇప్పుడు బస్ పార్కింగ్ దగ్గరలో అయితే ఉన్నామన్నమాట. కొంతమంది కొండపై నుంచి అయితే రోప్వే మార్గం గుండా, కొంతమంది ట్రైన్ వే మార్గం గుండా రావడం అయితే జరిగింది. ఇవి కూడా టైమింగ్స్ వచ్చేటప్పటికి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు అయితే ఉంటాయని చెప్పడం అయితే జరుగుతుందనమాట. అదేవిధంగా ఇక్కడికి పైకి ఫోన్లు అయితే ఎలో అయితే లేదనమాట. మనకి టిఫిన్ అయితే ఇక్కడే చేసేయడం అయితే జరిగింది. కొంతమంది టిఫిన్ చేసి సేద తీరడం అయితే జరిగిందనమాట. 2 గంటలు అయితే ఇక్కడ పడుకుని మనం శ్రీరంగం టెంపుల్కి అయితే వెళ్ళడానికి అయితే నిర్ణయించుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు శ్రీరంగం టెంపుల్కి అయితే మనం నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ స్వామివారి టెంపుల్ విద్యుత్ కాంతులతో ఎంత అద్భుతంగా కనిపిస్తుందో ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఇలా మీరు కూడా తీర్థయాత్రలకి రావాలి అనుకుంటున్నారా? అయితే MG Raju travels and vlog ఛానల్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నా. నా మొబైల్ నెంబర్ అయితే పెడుతున్నాను కాబట్టి ప్రతి ఒక్కరూ కాల్ చేయొచ్చు. మనం నెక్స్ట్ టెంపుల్ శ్రీరంగం టెంపుల్ గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా చూస్తూనే ఉండండి. Please subscribe.